బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్ కి తాళం వేశాను ఇదేం శిక్ష నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలియదా రోజు ఈ మాట ఎంత మంది చెప్తున్నారు నేను చెప్పాను నీతో ఎవరైనా చెప్పారా నాతో ఎవరు చెప్పలేదు అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు అనుకున్నా నువ్వలా అనుకుంటావని అనుకున్నా ఓసి పిచ్చి మొహమా కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారు దానిక పోయి ఏడవంటిలో సత్యం ఏంటమూర్తి చల్లిలో అర్ధరాత్రి పూట ఎలా జరుగుతున్నావు బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని నాకు తెలిసినా మీ ఆవిడ మెడబట్టుకుని బయట తోస్తుంది కరెక్టేగా నువ్వు చూసావుగా చూసావు కదా మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా అమ్మ ఏళ్ళ పాట రఘురావయ్య ముందు ఏలాస్తావా చంపేస్తాను ఏలంటే గుర్తొచ్చింది నా పేరు కృష్ణమూర్తి అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు చాలు చాలా పెద్ద పోలీసులు ఇది మా గేటు అది మా ఇల్లు ఇది నా ఇష్టం నేను దూకుతా గురుగారు మీకే ఎఫ్ఐఆర్ రాసి చూస్తా స్టేషన్ ఎందుకు రావాలి నేను స్టేషన్ అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోతావనా నేనేవర్నో తెలుసా పెద్ద ఆఫీసర్ ని కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని నడుకొండి గురుగరు ఇన్ని చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి ఓర్మయరా టై కట్టుకున్న పేటీయన ఆఫీసర్ నేది దొంగల రకరకాల లేశాలు చేస్తారు దొంగనా నో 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 దొంగవే నేను దొంగల కాదు నే టాక్ ఐ ఇంగ్లీష్ లో మాట్లాడండి విల్ సీ యువర్ ఎండ్ ఇది పోలీస్ స్టేషన్ ఇది పోలీస్ స్టేషన్ కాదు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఫోన్ లేవని వచ్చాయ్ ఫోన్ లేవీ రాలేదు కానీ సార్ రాత్రి ఒక కేడి గేటు దూకుడు ఉంటే తీసుకొచ్చాను సార్ కొట్టారా లేదు సార్ మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్ అవును బయట చూసుకుంటే ఎస్ సార్ ఏయ్ బయటికి రా అలా ఎస్ ఐ గారు పిలుస్తున్నారు ఓ రాయ్ రవి ఎవడు రాయుడు ఇంటికెళ్తే నా నేను తెలియదు స్నేహితులు అయి ఉండి నువ్వు నేను ఎవరో నేనెవరో ఇంతకన్నా మిత్ర ఉందా ఎవడ్రా నీకు మిత్రుడు ఇలా గేటు దూకే వాళ్ళంతా నా మిత్రుడ చెప్పుకోలేని పరిస్థితిలో అలా గేటు తోకాల్సి వచ్చిందిరా పోనీ క్షమించు నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమా నీకు చెల్లుందా నాతో చెప్పలేదే చూడు ఏంటన్నాయా ఇతని మొగుడేనా ఎందుకలా అడిగా గేటు దూకేవాడు ఎవడు నా స్నేహితుడు కాదులే గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నా ఇది చాలా అన్యాయం అదేమో నా మొగుడు కాదుంటుంది నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు జీవితంలో ఇంకెప్పుడు గేటు దూకను అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది అయితే సరే మరోసారి బిళ్ళ బంట్రోత్లా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను ఇవ్వను డైవర్స్ ఇస్తే అచ్చూసిన అంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకి తాడేసి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేనుండగా ఏమిటండి ఇక్కడేదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు అమ్మాయ్యా చస్తరి మహాప్రభో ఇప్పుడు ఏమిటి నా గతి